ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు హస్తంలో గ్రహ దెబ్బలు ఎత్తుంటే, హస్తంలో కానీ గ్రహ దెబ్బలు ఎత్తుంటే ఫలితం ఏంది? ఏదైనా విపరీతమైన ఎత్తుంటే మాత్రం ఆ యొక్క కారకం ఎత్తు ఎత్తు పెరిగితే ఆ గ్రహం యొక్క దోషం ఉంటుంది. గురు గురువు ఇది చూపుడు వేలు కింద గురు దెబ్బ, ఇది గురు దెబ్బ. ఈ గురుస్థానం గురు దెబ్బ ఎత్తుగానుంటే గురు కారకాలు ఎక్కువ ఉంటాయి. నేనే అన్నిటికీ గురువుని అనే అహంకారం వస్తుంది. నేనే గురువులాగా ఉంటాను, నేను చెప్పిందే వినాలి అనేటువంటి అహంకారం ఉంటుంది. ఇప్పుడు వాటిని చూద్దాం. అంటే ఈ విపరీతమైన ఎత్తుగానుంటే ఎవరికైనా మీరు చేయి పెట్టంగానే ఏ గ్రహము ఏ పెట్టు మీకు ఎత్తు చేతిలో ఉంటుందో అప్పుడు అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ శుక్ర దెబ్బ అనేటువంటిది ఎక్కువ ఎత్తుండింది అనుకో, ఈ బొటన వేలికి ఈ భాగం అంతా శుక్ర దెబ్బ. ఈ శుక్ర దెబ్బ మీ చేతి అన్నిటికీ ఎత్తుండింది అనుకోండి, ఈ శుక్ర దెబ్బ ఎవరికైతే ఎత్తుంటుందో నరాల ఉద్రేకత ఎక్కువ ఉంటుంది. నరాల ఉద్రేకత, అదేవిధంగా నరాల ఉద్రిక్తత ఎక్కువ ఎప్పుడైతే ఉంటుందో వారికి రోగాలు ఎక్కువగా సంభవిస్తాయి. అదేవిధంగా నీచంగా ఉన్న తప్పే, ఇది ఎత్తుగా ఉంటే నరాల బలహీనత ఉంటుంది, అప్పుడు వ్యాధులు వస్తాయి. నీచంగా ఉండింది అనుకోండి, అంటే ఒక రకంగా లేకుండా మరీ ఎత్తున్నా మరీ డౌన్ ఉన్నా ఇబ్బంది, సమంగా ఉండాలి. శుక్రదెబ్బ నీచంగా ఉంటే ఎప్పుడు ఏదో పోగొట్టుకున్న వ్యక్తిలా నీరసంగా ఉంటాడు. కాబట్టి శుక్ర దెబ్బ అనేది మరీ ఎత్తుగా ఉండకూడదు, మరీ డౌన్గా లేకుండా మీడియంగా ఉండాలి. అదేవిధంగా ఈ నీచంగా ఉంటే వంశపారంపర్య వస్తాయి, వ్యాధులు వస్తాయి. శుక్ర దెబ్బ ఏదైతే డౌన్లో బాగా నీచంగా డౌన్ అయిపోయి ఉంటే వంశపారంపర్య వ్యాధులు వస్తాయి. అదే శుక్ర దెబ్బ బాగా ఎత్తులో ఉంటే నరాల బలహీనత పెరిగి బలహీనత అయ్యి వ్యాధులు ఎక్కువగా సంక్రమిస్తూ ఉంటాయి. మామూలుగా సాఫీగా ఉంటే రేఖల ప్రకారం ఫలితాలు ఉంటాయి. అది ఎందుకు చెప్తానంటే ఈ దెబ్బలు అనేటువంటి చిన్నప్పటి నుంచి మీ పిల్లల యొక్క గ్రహ దెబ్బలు ఎలా ఉన్నాయో చూస్తే ఆ సూచన ప్రకారం నైవేద్యం నేను నైవేద్యం వీడియో ఒకటి పెట్టా. నైవేద్యం పెట్టడం ఆ పిల్లలకి పుట్టిన నక్షత్రం ప్రకారం, రాశి ప్రకారం, లేదు సూర్యుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటే కొద్దిగా కామన్గా మామూలుగా వస్తూ ఉంటాయి, మారుతూ ఉంటాయి. సూర్యుడే ఒక్కడే మనల్ని కాపాడగలడు. ప్రతి జీవిని సూర్యుడు ఏ విధంగా కాపాడగలడంటే నువ్వులను పూసి రోజు ఉదయాన్నే సూర్యుడికి చూపిస్తే ఆ యొక్క రేఖల యొక్క చెడిపోతాయి. ఏ దోషాలుంటే మనం ఏం చేయలేము, కానీ మనం చేయాల్సిన ప్రయత్నం మనం చేయాల్సిందే. ఇప్పుడు శుక్ర దెబ్బ అయిపోయింది. ఇక్కడ శని దెబ్బ, శని దెబ్బ అంటే ఈ మధ్య వేలు, ఈ మధ్య వేలు అనేది శని దెబ్బ. మధ్య వేలు కింద ఉన్నట్టు శని దెబ్బ కానీ ఎత్తు అయిందనుకో, దానికి కూడా నరాలు జబ్బే. ఇక్కడ కూడా ఈ శని దెబ్బ అనేటువంటిది ఎక్కువగా ఒకటి ఎత్తుంటే నరాల జబ్బు వస్తుంది. నరాల జబ్బుతో పాటు జీర్ణకోశం కూడా వ్యాధులు ఉంటాయి. అదేవిధంగా కాలేయం దెబ్బతినడము, అంటే ఈ శని దెబ్బ యొక్క దాన్ని బట్టి వాళ్ళకి ఎక్కువ ఎప్పుడు ఆరోగ్య అనారోగ్యాలు వస్తుంటే ఈ శని దెబ్బ ఎక్కువ ఉన్నట్టు, ఈ శుక్ర దెబ్బ ఎక్కువ ఉన్నట్టు ఉంటే నరాలకి వ్యాధులు వస్తాయి. అదేవిధంగా శని దెబ్బ ఎత్తుగా ఉంటే నరాలతో పాటు కాలేయము, అదేవిధంగా కురుపులు ఎక్కువగా ఉండడము జరుగుతూ ఉంటుంది. అదే గురుదెబ్బ ఎక్కువ ఉంది అనుకోండి, ఇది గురుస్థానం చూపుడు వేల కింద గురుదెబ్బ ఎత్తుంటే శిరస్సు ఎప్పుడు ఏదో ఒక విధంగా ఆలోచించి ఉద్రేకంగా ఉంటారు, ఉద్రేకంగా మాట్లాడతారు. అదే ఉద్రేకం అంటే అదే నాకంతా నాకు తెలుసు, ఒక్క చిన్న సమస్యను కూడా తట్టుకోలేరు. ఈ యొక్క తట్టుకోలేక చాలా మంది సంసారాలు కూడా దెబ్బతీసుకుంటారు, సంసారాలు దెబ్బతీస్తాయి. అంటే ఈ గురు దెబ్బ ఎవరికైతే ఉంటుందో వాళ్ళు సంయమనం పాటించలేరు, ఉద్రేక స్వభావం ఉంటుంది. అదేవిధంగా శిరస్సుకు సంబంధించినటువంటి రక్త రక్త ప్రసరణ ఉద్రేకంగా మారుతుంది, ఊపిరితిత్తులకు బాధలు కూడా కలుగుతాయి తద్వారా. కాబట్టి గురుదెబ్బ ఎత్తులు, ఈ గ్రహ దెబ్బలు ఎత్తున్న వాళ్ళు సమయం సంయమనం పాటిస్తూ జాగ్రత్తలు తీసుకోండి. అదే సూర్యదెబ్బ ఎక్కువ అనుకో, ఈ సూర్యదెబ్బ ఉంగరవేలు సూర్యదెబ్బ ఎత్తుగా ఉంటే గుండెకి సంబంధించి కంటికి సంబంధించి చాలా జాగ్రత్తలు తీసుకోండి. గుండెకు సూర్యుడికి సంబంధించి కంటికి సంబంధించి జాగ్రత్తలు తీసుకోండి. అదేవిధంగా వడదెబ్బ కూడా ఎక్కువగా తగులుతుంటాయి. ఈ యొక్క రవిదెబ్బ ఎత్తుంటే వడదెబ్బలు కూడా వీళ్ళకి ఎక్కువగా తగులుతుంటాయి. ఉష్ణ బాధలు ఎక్కువ, అంటే ఎక్కువ ఎండను తట్టుకోలేరు, గుండె ఎక్కువ ఏదైనా కష్టం ఉన్నాయి బాగా వినలేరు, ఏదైనా కష్టం గుండె తట్టుకోలేదు. కాబట్టి ఈ దెబ్బ ఎత్తుగా ఉండే వాళ్ళకి భయంకరమైన విషయాలు కూడా చెప్పకూడదు. రవి దెబ్బ ఎత్తుంటే భయంకరమైన విషయాలు చెప్తే గుండెకి ప్రమాదము. అదేవిధంగా బుధ దెబ్బ ఎత్తుంది అనుకోండి, ఈ బుధ ఈ బుధ దెబ్బ అంటే చిటికిన వేలు కింద కానీ ఎత్తుంటే వారికి ప్రేతం ఎత్తు, కాలేయానికి సంబంధించి పైత్య పైత్య సంబంధ వ్యాధులు, వాళ్ళకి కామెర్లు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ బుధ దెబ్బ ఎక్కువ ఉంటే పచ్చకామెర్లు ఎక్కువగా ఉండి నరాల బలహీనత ఏర్పడును. కాబట్టి ఈ దెబ్బలు ఏది కూడా విపరీతంగా ఎత్తుంటే మాత్రం ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా తీసుకో జాగ్రత్తలు తీసుకోవాలి, లేకపోతే సంసారాలు కూడా దెబ్బతింటూ ఉంటాయి. అదేవిధంగా బుధస్థానం ఎత్తుంటే అది పచ్చకామెర్లు, తర్వాత కాలేయ సంబంధ వ్యాధులు, బయటకు సంబంధ వ్యాధులు, నరముల బలహీనత, ఈ విధమైన వ్యాధులు. కాబట్టి ఈ దెబ్బలు ఎత్తుండే వాళ్ళు చాలా జాగ్రత్తగా సంయమనం పాటించండి. తట్టుకోలేరు, వెంటనే తట్టుకోలేక ఇతరులు మోసం చేసి పోతూ ఉంటారు. ఈ యొక్క గ్రహ దెబ్బలు ఎత్తున్నప్పుడు ఏంటంటే ఏ చిన్న విషయాన్ని కూడా తక్కువ ఎవరైనా సాడీలు చెప్పిన వెంటనే వినేసి తట్టుకోలేక నిర్ణయాలు అటువంటి ఉద్యోగాలు కూడా ఇవ్వకూడదు. ఉద్యోగాలు ఇస్తే ఎలా ఉంటుందో వ్యవస్థలు సమస్యలు కానీ చూస్తే మనకు అర్థమైపోతుంది. కుజస్థానం, ఈ కుజి దెబ్బ, ఇది కుజస్థానం కింద చంద్రస్థానం, ఈ కుజి దెబ్బ ఇక్కడ కుజి దెబ్బ రెండు ఉంటాయి. ఈ కుజి దెబ్బలు కానీ ఎత్తుంటే కంటక కంఠానికి సంబంధించిన వ్యాధులు ఉంటాయి. కంఠ వ్యాధులు ఈ కుజి దెబ్బలు ఎత్తుంటే కంఠ వ్యాధులు ఎక్కువ ఉంటాయి. వీళ్ళు కూడా గవదకాయలు, గవద బిళ్ళలు ఏర్పడుతుంటాయి కదా. కాబట్టి ఈ కుజి దెబ్బలు ఎవరికైతే ఎత్తుంటాయో కంఠానికి సంబంధించి గవద బిడ్డలు బిళ్ళలు ఏర్పడడం, అదేవిధంగా కంఠ వ్యాధులు రావడం అనేవి జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా చంద్ర దెబ్బ ఎత్తుంది అనుకోండి, ఇది చంద్ర దెబ్బ, ఇది ఈ మూడు భాగాలు బుధ, కుజ, చంద్ర. ఇక్కడ కూడా గురు, ఇక్కడ కుజ, రెండో కుజ శుక్ర, ఇది మధ్య కుజ, మధ్య కుజ. ఈ ఈ చంద్ర దెబ్బ కానీ ఎత్తుంటే, ఈ దెబ్బ కానీ ఎత్తుగానుంటే ప్రేగులకు సంబంధించిన వ్యాధులు వస్తాయి. కడుపు కడుపులో పుండులు ఏర్పడతాయి. అంటే ప్రేగులకు సంబంధించిన వ్యాధులు ఈ చంద్ర దెబ్బ ఎత్తుండే వాళ్ళకి ఎక్కువగా ప్రేగులకు సంబంధించిన వ్యాధులు కడుపులో పుండ్లు ఏర్పడుతూ ఉంటాయి. అదేవిధంగా ఈ చంద్రస్థానంలో మధ్యలో కానీ దెబ్బ అనుకోండి, ఈ పక్క పైన ఈ చంద్ర పోతే పై చంద్ర, కింద చంద్రస్థానం, మధ్య ఇది, ఈ మధ్యలో కానీ ఎత్తుంటే మేహవాత రోగాలు, మేహ మేహ వాత రోగము, వాత రోగాలు ఎక్కువ వచ్చును. దిగువ చంద్రస్థానం ఎత్తుంది అనుకోండి, ఇందాక పై చంద్రస్థానము, మధ్య చంద్రస్థానము, దిగువ చంద్రస్థానం, ఈ మూడు భాగాలు. దిగువ చంద్రస్థానం ఎత్తుంటే గర్భాశయం లోపల రోగాలు, స్త్రీ హస్తంలో కానీ దిగువ చంద్రస్థానం అని ఎత్తుంటే ఖచ్చితంగా గర్భాశయ వ్యాధులు ఉంటాయి, స్త్రీ వ్యాధులు ఎక్కువగా ఉంటాయి. కళ్ళ దృష్టి, కళ్ళకు కూడా దృష్టి దోషం ఉంటుంది, నరములలో నీరసం ఉంటుంది. ఈ చంద్ర దెబ్బల మూడు భాగాలు, ఈ మూడు భాగాల్లో కిందది స్త్రీలకు ఎక్కువగా ఇబ్బంది కలుగుతుంది. కింద భాగం ఎత్తుందా, మధ్య భాగం ఎత్తుందా, పై భాగం ఎత్తుందా అనేది చూసుకోవాలి. కాబట్టి ఈ అంగారక స్థానం అనేది మీడియంగా ఉండాలి. ఈ అంగారక దెబ్బ అనేది మధ్య మధ్య అంగారకం, ఇది కానీ మధ్యలో డౌన్ ఉంటే మనం దరిద్ర బాధలు అనుభవించాలి, వచ్చిన రూపాయి అంతా ఖర్చు అవుతుంది. దీనితో ఇక్కడ కత్తి నిండింది అనుకోండి, పంచాంగాల స్థానం డౌన్లో ఉండి కత్తిరి కూడా ఉంటే మన దరిద్ర బాధలు, దురదృష్టము. కాబట్టి ఎన్ని పోవాలంటే మనం సాధన చే జాగ్రత్తలు చూసుకోవాలి. ఒక మామూలుగా ముందు నుంచి మన సమస్యలు మనం తెలుసుకోవడం పాజిటివ్గా ఆలోచిస్తే ఈ గ్రహ దెబ్బల యొక్క లోపాలు తొలగి మనం జాగ్రత్త పడేదానికి అవకాశం ఉంది. హస్తరేఖ జ్యోతిష్యం ఏంటంటే మనం ఆలోచించాలి. మనం భయపడేది ఇక్కడ కనిపిస్తుంది, మన ధైర్యము ఇక్కడ కనిపిస్తుంది, మన శత్రువులు ఇక్కడ కనిపిస్తారు, మన ఆర్థిక పరిస్థితి ఇక్కడ తెలిసిపోతుంది. కాబట్టి దాని నుండి బయటపడడానికి ప్రయత్నం చేస్తే, సాధన చేస్తే ఖచ్చితంగా బయటపడగలమనే ఉద్దేశంతో ఈ వీడియో చెప్పాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రయిబ్ చేయండి.